మనోజ గారు, ఈ మధ్య కాలంలో Get Together పార్టీస్ అనేవి చాలా ట్రెండ్ అవుతున్నాయి.
హ్మ్. అవును.
ఆ పార్టీస్‌కెళ్ళటం, సెల్ఫీలు దిగడం, అక్కడ వరకు ఓకే. కలిసి తినటం, కలిసి మాట్లాడుకోవడం, ఎంజాయ్ చేయటం అక్కడ వరకు ఫైన్. ఎందుకంటే పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల తర్వాత కలుస్తారు కాబట్టి. అప్పుడు ఆ డేస్‌లో పదిహేను సంవత్సరాల కిందట వాళ్ళకొక లవ్ అనేది ఉంటుంది. వీళ్ళ లైఫ్ అనేది మ్యారీడ్ లైఫ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఆ వెనక్కెళ్ళి అవన్నీ తవ్వుకుని ఎక్స్‌ట్రా మ్యారిటల్ అఫైర్స్ కింద మారుతున్నాయి. ఈ మధ్య కాలంలో మనం చాలా కేసెస్ చూసాం. దీని మీద అసలు మీ అభిప్రాయం ఏంటి? ఈ Get Together పార్టీస్ అసలు అవసరం అంటారా?
నాకైతే అవసరం లేదనిపిస్తుందమ్మా. చక్కగా కా కాలేజ్ స్టడీస్ కంప్లీట్ చేసుకొని, ఉద్యోగాలు వెలగబెట్టేసేసి, పెళ్ళిళ్ళు చేసుకొని, హ్యాపీగా మొగుడితో సంసారం చేసుకుని, లేకపోతే భార్యతో సంసారం చేసుకున్న మగాళ్ళు, ఆడవాళ్ళు మళ్ళీ కలవడం ఏంటమ్మా? అసలు అవసరమేముంది? పాత మెమరీస్ జ్ఞాపకం చేసుకోవడంలో తప్పు లేదు. ఎవరో మనకి కాలేజ్ లైఫ్‌లో అందరిని మనం మళ్ళీ కలవాలనుకోవడం అవసరమా? ఇప్పుడు నేను కాలేజ్ లైఫ్ డీల్ చేశాను. నాకెవరో ఒక నలుగురు, ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళతో నేను మాట్లాడుకుంటా ఉంటా. ఇప్పుడు ఫోన్‌లు ఏడ్చాయి గదా! మనం ఫోన్‌లో మాట్లాడుకోవచ్చు. వాళ్ళెళ్లి కలవాల్సిన పని గూడా లేదు. చక్కగా స్క్రీన్‌లో గూడా మాట్లాడుకోవచ్చు. ఈ మళ్ళీ గెట్ టుగెదర్‌లని చెప్పి ఫిజికల్‌గా ఎదురు బొదురు కూర్చొని మాట్లాడుకునేంత ఆహ్, విషయాలు ఏముంటాయసలు కుటుంబాలు అయిపోయిన తర్వాత? గెట్ టుగెదర్‌లు ఒక ఒక యాస్ యాస్పెక్ట్‌లో అది తప్పు లేదు అని నేను అనను గానీ, అవసరం లేదు అంటున్నాను. ఒకవేళ క క కర్మగాలి ఎళ్ళాలనుకుంటే పోయి అందరూ కలిసి ఒక చోట డిన్నరో, క ఆహ్, లంచో వెలగబెట్టేసి కొంపలకు చేరుకోవడం బెటరు. ఎందుకంటే